హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు గోమాత వైభవము, గోవు మాతృస్వరూపము అనే విషయం గురించి మాట్లాడుకుందాము. సృష్టిలో అనేక జంతువులున్న మాత శబ్దము మాత్రము గోవుకే అన్వయము. ఆవు పాలు సమీకృత ఆహారము, బుద్ధి ప్రచోదకము, సత్వగుణ ప్రధానమై ఉంటాయి. ఆవు కేవలం తన దూడ కొరకు మాత్రమే పాలు స్రవించదు. దూడ కడుపు నిండిపోగా కూడా ఆవు పాలు ఇస్తుంది. ఎందుకు అంటే తల్లి పాలు లేని బిడ్డల నుండి, తల్లి పాలు సమృద్ధిగా లేని బిడ్డలకు, అనారోగ్యంతో ఉన్న వారికి, ఆఖరికి నిరంతరం సత్వగుణంలో నిలబడవలసిన సన్యాసులు వరకు అందరికీ ఆవు పాలు సేవనమే యోగ్యము. అందుకే గోవు మాత అని చెప్పబడింది. భూమండలము మీద నాలుగు మాతృస్వరూపములు ఉంటాయి అని శాస్త్రము చెప్తున్నారు. Thank you friends.